నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కు స్వాగతం.
తిరుమలలో మద్యం తాగి హల్చల్ చేసిన ఏపీఎస్పీ పోలీసులపై శాఖాపరమైన చర్యలు తీసుకోనున్నట్లు టీటీడీఓ శ్యామలరావు స్పష్టం చేశారు. అన్నమయ్య భవన్లో నేడు డయల్ యువర్ ఈవో కార్యక్రమంలో భక్తుల సందేహాలకు సమాధానమిచ్చి పలు సూచనలు చేశారు. అనంతరం ఈవో శ్యామలరావు మీడియాతో మాట్లాడారు.
ఆదేశాల మేరకు అనేక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. బోర్డులో కూడా అనేక సంస్కరణలు చర్చించి వాటి మీద కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. వాటిలో కొన్నిటిని అప్పుడప్పుడు మీతో ఇంటరాక్ట్ అయినప్పుడు చెప్తూ వస్తున్నాను. ఈరోజు కొన్నిటి మీద మీతో పంచుకోవడానికి ఈరోజు మీకు ఈ సమావేశం పెట్టడం జరిగింది. ఒకటి, శ్రీవారి సేవకు సంబంధించి కొన్ని సంస్కరణలు తీసుకొస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు మూడు నాలుగు నెలల క్రిత క్రితం ఇక్కడ తిరుమల స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు ఈ సంస్కరణల గురించి తెలియచేయడం జరిగింది. దీంట్లో ప్రస్తుతం ఉన్న సిస్టంలో ఉన్న ఇబ్బందులు ఏంటి, ఇవన్నీ కూడా గుర్తించి దాని మీద ఏమేమి చర్యలు తీసుకుంటున్నాము, తీసుకోబోతున్నాము అనేది కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆన్లైన్ సిస్టమ్ ద్వారా శ్రీవారి సేవకుల్ని ఎంపిక చేయడం జరుగుతుంది. దాంట్లో ప్రస్తుతం చూస్తే తొంభై శాతం వరకు కొత్తవారు అవకాశం పొందడం జరుగుతుంది. దీంట్లో పది శాతం మాత్రమే పాతవారు ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే ఎంతోమంది ఇంతకుముందు శ్రీవారి సేవ చేసి వెళ్ళిపోయిన వాళ్ళు, అనుభవం ఉన్నవాళ్ళు ఉంటారు. వారి సేవలు ఉపయోగించుకోవడానికి మనకి వీలు కావడం లేదు. సో అందుకు భవిష్యత్తులో యాభై శాతం పాతవారు, అనుభవం ఉన్నవాళ్ళు, యాభై శాతం కొత్త వాళ్ళని తీసుకోవాలి అనేది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ఈ ఏర్పాట్లని వాటికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఒక ఈ వాలంటీర్స్కి గ్రూప్ లీడర్స్ అనే కాన్సెప్ట్ ఒకటి మొదలు పెట్టాలనేది నిర్ణయం తీసుకున్నాం. గ్రూప్ లీడర్ అంటే ఇప్పుడు ఎవరన్నా గ్రూప్ని తీసుకొచ్చే వాళ్ళు గ్రూప్ లీడర్స్ కాదు, వాళ్ళని గ్రూప్ కోఆర్డినేటర్స్ అంటున్నాం. ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యి ఒక ఒక విలేజ్ నుంచి కానీ లేకపోతే ఒక పట్టణం నుంచి కానీ వచ్చేవాళ్ళు వాళ్ళు గ్రూప్ కోఆర్డినేటర్ అంటాము. వారు ఇప్పుడు గ్రూప్ లీడర్ అంటే మన దగ్గర డైరెక్ట్గా ట్రైనింగ్ పొంది మనం గ్రూప్ లీడర్ అని రికగ్నైజ్ చేసిన వాళ్ళని మనం గ్రూప్ లీడర్ అంటాము. ఆ గ్రూప్ లీడర్స్ కింద వాలంటీర్స్ పనిచేయాల్సి వస్తుంది. ఆ గ్రూప్ లీడర్సే ఆ వాలంటీర్ల యొక్క గ్రూప్కి వారు దిశానిర్దేశం చేస్తారు, అంటే సూపర్విజన్ చేయడం జరుగుతుంది. అలాగే వారి పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది ప్రస్తుతం మన అధికారులు చేస్తున్నారు. బట్ అధికారులు చేయడానికి వాళ్ళకంత సమయం ఉండదు. ప్రతి ఒక్కరిని మనము రేటింగ్ చేసుకుని వాళ్ళు ఎలా చేశారు అంటే వాళ్ళ మోటివేషన్ లెవెల్స్ ఏంటి, వాళ్ళ కాంపిటెన్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూసుకోవాలి. చూసుకుంటే భవిష్యత్తులో వారిని ఉపయోగించుకోవడానికి, మళ్ళీ మళ్ళీ ఉపయోగించుకోవడానికి, లేకపోతే ఏమన్నా ప్రత్యేక ఉత్సవాల్లో వారిని వారి సేవలు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. మంచి రేటింగ్ ఉన్నవాళ్ళు, బాగా డెడికేటెడ్గా ఉన్నవాళ్ళు, మోటివేటెడ్ ఉన్నవాళ్ళు, అలాంటి వారి కోసం దానికని దానికి దానికోసం ఒక గ్రూప్ లీడర్ అనే కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. ఇంకొకటి, అర్హతని బట్టి మనము వాలంటీర్లకి సేవ చేయడానికి ఎక్కడెక్కడ ఎవరికి ఇవ్వాలనేది అర్హతను బట్టి చేస్తే బాగుంటుంది. ఇప్పుడు అర్హతను మీద ఎక్కువగా మనం ఫోకస్ చేయలేదు. అర్హత అలాగే త వాళ్ళకి ఎక్కడ చేయాలని ఇంట్రెస్ట్ ఉంది దాని మీద కూడా ఇప్పుడు డేటాబేస్లో తీసుకోవడం జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం, మనం ట్రైనింగ్ చేస్తున్నాం కానీ ట్రైనింగ్ అనేది ఒకటి ఒక పకడ్బందీగా ఒక ట్రైనింగ్ లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఇక్కడ ట్రైనప్ చేసుకుంటున్నాం కానీ మొత్తం మీద ఎవరైతే మనకి సేవ కోసం వస్తున్నారు వస్తున్నారు గ్రూప్ లీడర్ కానీ వాలంటీర్ కానీ వారందరూ కూడా ట్రైన్డ్ ఉండాలి, సర్టిఫైడ్ ఉండాలి.